నల్లవల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ప్యారానగర్ డంప్ యార్డ్ కోసం గత 150 రోజుల నుంచి పోరాటం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు, కుల సంఘాలు, మహిళలు, అన్ని పార్టీల నాయకులు ఈ పోరాటంలో పాల్గొంటా ఉన్నారు. కానీ 150 రోజులు అవుతున్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా లేదు. దానిలో భాగంలో అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని ఒకటి చేసి, మా ప్రాంతం అంతా దెబ్బతింటది, మాకు ఈ డంప్ యార్డ్ వద్దు అని చెప్పి మేము ఈరోజు గ్రీన్ ట్రిబ్యునల్కు పోవడం జరిగింది. దాంట్లో భాగంలో నిన్న మాకు వచ్చినటువంటి సమాచారం, మద్రాసుకెళ్తే ఒక ఆఫీసర్గా వచ్చి డంప్ యార్డ్ దగ్గరికి వస్తామని చెప్పి, ప్యారానగర్కి వస్తామని చెప్పి మెసేజ్ ఉన్నది. దాంట్లో భాగంలో మేమందరికీ ఏ పార్టీకి రాజకీయం కాదు, అన్ని కుల సంఘాలు, అన్ని గ్రామాలకు, విద్యార్థులకు, మహిళలకు, కార్మికులకు, కర్తకులకు అందరిని ఒకటయ్యి మనమంతా నిరసన, ఒక సంఘీభావం తెలపాలన్న ఆలోచనతోటి నిన్న మేమందరం మెసేజ్ చేయడం జరిగింది. కానీ దాంట్లో భాగంలో కొన్ని అన్ని కారణాల వల్ల అప్పుడు ఎవరైతే ఎక్కడి నుంచి అయితే ఆఫీసర్ వచ్చిందో ఆ మేడం రావడం లేదని చెప్పి మెసేజ్ లేటుగా అందింది. దాంట్లో మీరు ఏదన్నా వేరే విధంగా అనుకోవద్దు. రాజకీయాలకు అతీతంగా మేము రాజకీయం చేస్తాం, మేము రాజకీయాలు చేస్తలే. ఒక జేఏసీ ఏర్పడ్డది రైతాంగం నుంచి. మా ప్రాంతం బాగుండాలి, మేము బాగుండాలి, మా ప్రజలంతా బాగుండాలని చెప్పి మేము పోరాటం నిరంతరం రాజకీయం చేస్తే గిట్ట మీరు మా జేఏసీ సభ్యులకు తెలియజేయాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ పోరాటం అందరి పోరాటం. ఆకలి కడుపు మండుతున్నది మనకు. ఇవాళ మీకు 150 రోజుల నుంచి మీకు చూస్తా ఉన్నారు. ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఏడుస్తా ఉన్నారు. పెళ్లిళ్లకు ఒక 4 గుంటలు అమ్ముకుందామంటే కొన్న పరిస్థితి లేదు. ఇవాళ మీకు తెలుసు, అక్కడ నల్లవల్లిలా రెండు ఆల్రెడీ ఇద్దరు చనిపోవడం జరిగింది అక్కడ. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఏమంటున్నారు? అయ్యా, ఈ డంప్ యార్డ్ రాక మేము మొన్న పోయి చూస్తే అక్కడ ఉన్నటువంటి కోటి రూపాయల భూమిని 50 లక్షలకు ఇయ్యనికి రెడీ అయింది. అంటే మన ప్రాంతం ఈ విధంగా మీరు అందరు నాయకులకు తెలియజేస్తా ఉన్నా, దయచేసి రాజకీయాలు మాట్లాడకండి, రాజకీయాలు తీసుకురాకండి. రేపు ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవరు నిలబడ్డా ఎవరి ఓట్లు వాళ్ళకి వేస్తారు. కానీ మన ప్రాంతాన్ని కాపాడుకుంటే, మనం బాగుంటే మనం రేపు ప్రజలంతా బాగుంటారు. మనం రేపు ముందుకు పోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి, ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు తెలియజేస్తా ఉన్నాం, మన ప్రాంతాన్ని కాపాడుకుందాం, మీరు దయచేసి కలిసి రండి. గ్రీన్ ట్రిబ్యునల్కి మేము మద్రాసు పోయినాము, మద్రాసులో వేసినాము. దీన్ని ఖచ్చితంగా ప్రజల, మహిళలు మన పెద్ద ఎత్తున మన గుమ్మడిదల మండలంలో కానీ దోమాడు.